మన VRINDAA super speciality hospital and cancer research సెంటర్లోని ఒక రేర్ ఆపరేషన్ చేయడం జరిగింది. అది రేర్ అండ్ చాలా చాలా complicated and high risk surgery. High risk surgery అంటే it's like common language చెప్పాలంటే ఒక రెండు హిల్స్ ఉన్నప్పుడు మధ్యలో ఒక చిన్న వే ఉంది, ఒక కచ్చా రోడ్డు, దాని మీద ఒక లారీ వెళ్తుంది అనుకోండి, ఒక బస్సు వెళ్తుంది అనుకోండి, ఇటు ఒరిగితే అట్లా పడుతుంది, ఇటు ఒరిగితే అట్లా పడుతుంది. సో అంత కాంప్లికేటెడ్ సర్జరీ అనమాట. So we have worked for nearly 10 hours. 10 hours surgery చేసి పేషెంట్కి ఏంటంటే ఓవర్ నైట్ వెంటిలేట్ చేసి ఆ తర్వాత పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేసి today is almost 24th day. Is the patient Shantarao గారు అని చెప్పని చేయడం జరిగింది. కేస్ డీటెయిల్స్లోకి వెళ్తే, సో వీళ్ళేంటంటే మా తిను నేను కలిసి చదువుకున్నాం. సో ఆ చదువుతో నాకు రావడం జరిగింది. ఎందుకు వచ్చారు అంటే పొట్టలో నీళ్లు చేరాయి. పొట్టలో ఒక జిగురు లాంటి, మామూలుగా నీరు చేరడం అనేది కామన్, కానీ జిగురు లాంటి జెల్లీ లాంటి ఒక ఫ్లూయిడ్ చేరింది. అది ఎందుకు వచ్చింది అని చెప్పి తెలుసుకోవడానికి నా దగ్గర రావడం జరిగింది. So it is not a clear cut case. మామూలుగా అయితే మనకి when the equations are very much clear, మనకి డయాగ్నోసిస్ ఈజీగా ఉంటాయి. So the diagnosis